హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బియం పిండి సగ్గుబియ్యం వడియాలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. తర్వాత ఒక పాత్రలో బియ్యం పిండి తీసుకోవాలి. దాంట్లో మెల్లిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇడ్లీ పిండిలాగా మనం ఎలా అయితే ఇడ్లీ పిండిలా కలుపుకుంటామో అలా కొంచెం బంకగా, కొంచెం నీళ్ళుగా కొంచెం కలుపుతూ ఉంటే అది గడ్డలు కట్టకుండా నీళ్ళు నీళ్ళుగా కలపాలండి. అందులో ఏంటంటే ఒక గ్లాస్ బియ్యానికి మితంగా కలుపుకోవాలి, రెండు గ్లాసులు వేసుకొని. తర్వాత పొయ్యి మీద ఒక ఐదు నుంచి ఆరు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. ఆ నీళ్ళు బాగా వేడెక్కాక కలుపుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసుకోవాలి. ఆ సగ్గుబియ్యం కూడా బాగా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అది కూడా మనకి అడుగంటకుండా కలుపుకోవాలి. ఈలోపు మనం మిక్సీ జార్లో కొద్దిగా అల్లం, పచ్చిమిరపకాయలు వేసి కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. తర్వాత సగ్గుబియ్యం ఉడికేటప్పుడు ఏంటంటే మనం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి కలుపుకోవాలండి. తర్వాత ఆ పచ్చిమిర్చి అల్లం మిశ్రమం ఏదైతే ఉందో అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. అది బాగా చి ఉడికింది అనుకున్నప్పుడు బియ్యం పిండి ఏదైతే ఉందో మనం కలిపింది దాన్ని మెల్లగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా గడ్డలు కట్టకుండా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. చిక్కబడినాకంటే మనం కలిపే కొద్దీ అది కొంచెం చిక్కబడుతుంది, బంక బంకగా అవుతుందండి. అలా చిక్కబడినాక దాన్ని ఆపి గిన్నెలోకి తీసుకోవాలండి. అది కొంచెం గిన్నెలోకి తీసుకొని కొంచెం చల్లబడ్డాక మనం కాటన్, నేనైతే కాటన్ పంచ మీద వేసానండి. మీరు కానీ వడియాలు వేసే కవర్ కానీ ఉంటే అందులో వేసుకుంటే మీకు తీయడానికి ఈజీగా ఉంటుంది. కాటన్ పంచ మీద ఏంటంటే మనకి ఎండినాక వాటర్ జల్లుకొని నిదానంగా మనం తడిపి తీస్తే బాగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి, మర్చిపోబాకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోబాకండి ఫ్రెండ్స్.